జోహార్ పి నరసింహారావు గారు.
జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి.
జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి.
మధు గారు వేసారా?
కీలకమైన వ్యక్తి.
అరే మహేష్ దా, మహేష్ దా. మహేష్
వాళ్ళ నాన్న పిలిస్తే వస్తాడు.
బాగా నమస్కారం పెట్టుకో, మేధావులు కావాలని.
ఏమొద్దు ఆయన ఈ భారతదేశంలో మొత్తం అవినీతి పరులే.
ఇప్పుడున్న మేధావులు సరిపోదు.
నేను తేడా పర్సంటేజ్ తేడా, అందరూ అవినీతి పరులే, అందరూ అవినీతి పరులే.
జోహార్ పివి నరసింహారావు గారు,
జోహార్ జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్.
ఈరోజు నరసరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం, పల్నాడు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా నరసరావుపేట పట్టణంలో మరి బ్రాహ్మణ ప్రముఖుల మధ్య ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం జరిగింది. మరి భారత ప్రధానిగా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం నుంచి మొట్టమొదటగా మరి ప్రధానమంత్రి అయినటువంటి తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారు మరి ఎన్డీఏ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా భారతదేశ ప్రధానిగా నిర్వ విధులు నిర్వహణ చేసి మరి ఆర్థికంగా వెనకబడినటువంటి భారతదేశాన్ని మరి ముందంజలోకి తీసుకెళ్లి మరి ఆర్థిక మాధ్యమం వెనకేసిన ముందేసినటువంటి వ్యక్తి మన పివి నరసింహారావు గారు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన సంస్కరణల గురించి ఆయన గురించి ఈరోజు ఘనంగా చెప్పుకుంటూ ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఇది నరసరావుపేట బ్రాహ్మణ సేవా సంఘం తరఫున సంఘ నాయకులందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం జరిగింది. జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు.
నాడు మన సంఘంలో పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మన జాతి గర్వించదగ్గ ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పటి వరకు పాలించిన వాళ్ళలో పివి నరసింహారావు గారు ప్రప్రథమంగా నిలుస్తారు. అసలు పివి అంటేనే పర్ఫెక్ట్ విజన్ కలిగిన వాడు పివి నరసింహారావు గారు. ఆయన బహుభాషావేత్త, మంచి పండితుడు. ముఖ్యంగా ఏ పదవిని ఆయన కోరలేదు, ఆయన్ని పదవులే ఆయన్ని కోరాయి. తీసుకున్న ప్రతి పదవికి అలంకారం కాకుండా పదవిని చాలా గౌరవంగా, గర్వంగా దాన్ని నిర్వహించి ప్రజలకి ఎంతో మేలు చేసిన ప్రధాని. ఆర్థిక సంస్కరణల ద్వారా మనం ఇక్కడ ఇప్పుడైతే ఏవైతే మనం ఎక్కువ అనుభవిస్తున్నామో అవన్నీ వారి ఆర్థిక సంస్కరణల వల్ల వచ్చినాయని భావిస్తూ వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు మరియు నివాళులు సమర్పిస్తున్నాను.
ఈరోజు మనం స్వర్గీయ ప్రధానమంత్రి భారతరత్న పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకున్నాం. మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మొత్తం కూడా చాలా విశిష్టమైనటువంటివి. మరి భారత రాజకీయాల్లో భారత టీవీ పీవీ అని చెప్పుకోవాలి. ఆయన తెలంగాణలో ఆచరణ సాధ్యంగా చేసినటువంటి పదమూడు వందల ఎకరాలు మామూలుగా దానం చేసి ఆయన ఆద్యుడైనటువంటి భూ సంస్కరణ కార్యక్రమం. అట్లాగే భారతదేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడే రోజుల్లో అది చేసినటువంటి ఇవాళ అడుక్కునే వాడి చేతుల్లో కూడా సెల్ ఫోన్ చూస్తున్నామంటే కేవలం ఆయన యొక్క అనుగ్రహ విశేషం. వాటికి వాళ్ళ ఫలితాలు రావు, ఫలితాలు ఎప్పుడు కూడా లేట్గా వస్తూ ఉంటాయి. మరి అట్లాగే ఆయన చేసినటువంటి ఆయన యొక్క మూటాముల్య సర్దుకున్నాడు అన్నారు. సర్దుకొని పాపం అంటే వేరే రంగం కదా, ఆయన సామాన్లు సర్దుకొని చక్కగా వచ్చి రామానంద తీర్థాశ్రమంలో ఉండాలను, మరి కుర్తాళం పీఠానికి పీఠాధిపతిగా చేయాలనుకున్న రోజుల్లో కాంటిబడి పరిస్థితుల్లో ఆయన నెత్తిన ఈ ముళ్ళ కిరీటం పెడితే ఆ ముళ్ళ కిరీటం అనుకోవాలి, ఆయన పూల కిరీటంగానే భావించి చేసినటువంటి ఓ పచ్చళ్ళోడి కేసు, ఓ హర్షద్ మెహతా కేసు, లక్కుబాయి పాట కేసులోనో కాకుండా ఆయన నివురుగప్పి నిప్పులాగా ఉండి ఏమి మాట్లాడ పులిగడిగిన ముత్యంలాగా తన సొంత ఆస్తి అమ్ముకుని లాయర్లకు ఫీజు కట్టి బయటపడ్డాడు వ్యక్తి. అట్లాంటి నీతి పరులు ఈ దేశంలో చాలా తక్కువ మంది ఉంటారు. వారిలో పివి మేటి అగ్రగణ్యుడు. వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తాను. Thank you.
Johar.